MAGHA PURANAM 4వ అధ్యాయము. మాఘపురాణం 4వ అధ్యాయంలో సుమిత్రుని కథ గురించి ఉంటుంది. సుమిత్రుడు ఒక రాజు, అతని భార్య సుమిత్ర, వారి పిల్లల గురించి వివరిస్తుంది. రాజు చాలా ధర్మవంతుడు, సుమిత్ర చాలా పతివ్రత. ఒకరోజు రాజు యుద్ధానికి వెళ్ళి రాక్షసులతో పోరాడుతూ మరణిస్తాడు. రాణి సుమిత్ర తన పిల్లలతో కలిసి రాజ్యాన్ని పాలిస్తుంది. రాక్షసులు రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినప్పుడు రాణి సుమిత్ర తన పిల్లలతో పాటు అడవికి పారిపోతుంది. అడవిలో వారు ఒక ముని ఆశ్రమాన్ని కనుగొని అక్కడ ఆశ్రయం పొందుతారు. ముని వారికి సహాయం చేసి రాక్షసుల నుండి రాజ్యాన్ని తిరిగి పొందడానికి వారికి శిక్షణ ఇస్తాడు. చివరికి రాణి సుమిత్ర పిల్లలు రాక్షసులను ఓడించి రాజ్యాన్ని తిరిగి పొందుతారు. ఈ కథ ధర్మం ఎప్పుడూ అధర్మంపై గెలుస్తుందని, ధైర్యం పట్టుదలతో ఎలాంటి కష్టాలనైనా అధిగమించవచ్చునని నేర్పుతుంది. ఇక 4వ అధ్యాయంలోని సుమిత్రుని కథలోకి వెళ్దాము. పార్వతీదేవి శివుని మాటలను విని, స్వామి, మరి గురుకన్యా సంగమం చేసిన ఆ సుమిత్రుడు సుదేవుని శిష్యుడు, అతడు ఏమయ్యనో వాని వృత్తాంతం ఎరగగోరుచున్నాను, దయయుంచి దానిని వివరింపుడని కోరగా శివుడిట్లు పలికెను. పార్వతి, సరి అయిన ప్రశ్న అడిగితివి వినుము. సుదేవుని శిష్యునుడును తాను చేసిన గురుపిత్రికా సంగమమునకు పశ్చాత్తాపపడెను. చనిపోదునని గురుపిత్రిక బెదిరించుటచే భయపడి ఆమెతో వ్యభిచరించి తినని అతడు బాధపడుచుండెను. తుదకు తనలోని బాధను భరింపలేక గురువు వద్దకు వచ్చి నమస్కరించి ఇట్లు పలికెను. గురువర్య, పూర్వం నేను మీ వద్ద చదువుకొనుచున్నప్పుడు ఒకనాడు సమిధలు మున్నగు వాటికై అడవికి మీ ఆజ్ఞచే పోతిని. మీ కుమార్తెయు బంతితో నాడుకొనుచు నాతో మీరు చూచుచుండగానే అడవికి వచ్చింది. అచట నిర్జనమైన ఏకాంత మనోహర ప్రదేశమున నన్ను తన కోరిక తీర్చవలసిందిగా బలవంత పెట్టింది. నేనందుకు అంగీకరింపలేదు. అప్పుడు ఆమె, ఓయి, నీవు నా మాట విని నన్ను కూడనిచో నేనిచట నా ప్రాణములను విడిచెదను అనగా బలవంతముగా ఆత్మహత్య చేసుకొందును. నేను లేకుండా నీవింటికి పోయినచో నా తండ్రి నా కుమార్తె ఎక్కడ అని అడిగిన నీవేం చెప్పగలవు? నీ గురువైన నా తండ్రి నా యందలి ప్రేమచే నిన్ను తప్పక శపించును. మూర్ఖుడా, ఇప్పటికైనను నన్ను పొంది సుఖించుము. నన్ను వేగంగా కౌగిలించుకొనుము, రమ్ము, నా కోరికను తీర్చుమని అనేక విధములుగా నిర్బంధించినది. నేనును మీ శాపమునకు భయపడి ఆ అరణ్యమున నీ పుత్రికతో రమించి ఆమె కోరిక తీర్చి తిని తరువాత నీ విషయమును మీకు చెప్పుటకు భయపడితిని. మీ కుమార్తె చేసిన ద్రోహం వలన నేను పాపమును పొంది తిని. దయయుంచి క్షమించి నీ పాపమునకు ప్రాయశ్చిత్తమును బోధింపుడని ప్రార్థించెను. సుమిత్రుని మాటలను విని సుదేవుడు కొంతసేపు విచారించి ఇట్లు పలికెను. ఓయి, నీవు ఇతరుల ఒత్తిడికి లోనై చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తం అడుగుచున్నావు. వినుము, అన్ని నదులలో మిక్కిలి ఉత్తమమైనదైన గంగా తీరమునకు పోయి 12 సంవత్సరముల పాటు తపమాచరించుము. అదియే నీకు తగిన ప్రాయశ్చిత్తమని పలికెను. శిష్యుడైన సుమిత్రుడు గురువు చెప్పిన ఉపదేశమును పాటించి గంగానదీ తీరమునకు ప్రయాణమయ్యెను. అతడు తన ప్రయాణంలో ఒకచోట ఒక దివ్యమైన ఆశ్రమమును చూచెను. ప్రయాణం చేయవలసిన అతడు అచట విశ్రమించదలచెను. అచట వారందరూ శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మున్నగు వారితో మాఘస్నానం చేసి శ్రీహరిని ఆ సరస్సు తీరమున పూజించి మాఘపురాణం వినుచుండిరి. సుమిత్రుడును వారికి నమస్కరించి, మీరు చేయు వ్రతమెట్టిది దయయుంచి వివరింపుడని ప్రార్థించెను. ఈ వ్రతమునకు ఫలమేమి? దీనిని చేసినచో నేను ఏ లోకం కలుగును నాకు? మీరు పూజించినది ఏ దైవము? దయయుంచి చెప్పుడని అడిగెను. వారు సుమిత్రుడు అడిగిన ప్రార్థన విని తమలోనొకడైన సత్యవ్రతుడను వానిని విషయం వివరింపుమని నియమించిరి. సత్యవ్రతుడు సుమిత్రునితో ఇట్లు పలికెను. ఓయి, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో నుండగా మాఘమాసమున ప్రాతకాలం నది, సరస్సు మున్నగు వానియందు స్నానం చేసిన వాడు శ్రీహరికి ఇష్టుడగును. ఇట్లు మాఘమున ప్రాతకాల స్నానం చేసి తీరమున శ్రీహరిని అర్చించి శ్రీహరి మహిమను వివరించు పురాణమును వినుచు మాఘమాసమంతటా గడుపుచుట పుణ్యప్రదమైన వ్రతము. మాఘస్నానం మానినవాడు, సత్య శౌచములను విడిచినవాడు, పరులను నిందించువాడు, బ్రహ్మహత్య చేసిన వానితో సమానులు, అబద్ధపు సాక్ష్యమును చెప్పినవాడు, దురాచారుడు, స్త్రీ సాంగత్యలోలుడు, మాఘమాస స్నానం మానినవాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులే అగుదురు. తోటలను కూల్చినవాడు, కన్యలను అశ్వములను అమ్మినవాడు, చెరువుగట్టును తెగగొట్టినవాడు, పరస్త్రీ సాంగత్యం కలవాడు, దేవద్రవ్యం అపహరించువాడు, తానిచ్చిన దానిని దొంగిలించువాడు, మద్యపానలోలుడు, ఆడిన మాటను తప్పినవాడు, పెద్దలను, దేవతలను, బ్రాహ్మణులను ద్వేషించువాడు, దేవునికి నివేదన చేయని అన్నమును తినువాడు, పితృశేషాన్న భోజనుడు, సోదరుని భార్యతో రమించువాడు, అసత్య భాషణుడు, భుజించుచు అపవిత్రుల మాటలను వినువాడు, పురాణ శ్రవణమును వివాహాది శుభకార్యములను పాడు చేయువాడు, తల్లిదండ్రులను ద్వేషించువాడు, వీరందరూ పాపాత్ములే సుమా. మేము చేయుచున్న ఈ మాఘమాస వ్రతమును పాటించినచో ఈ పాపుల బుద్ధులు మారి పరిశుద్ధులై పుణ్యములనొందుదురు. మాఘస్నానం చేసి తీరమున తులసీదళములతో మాధవును అర్చించిన వాని పుణ్యము అమితమైంది సుమా. వ్రతాంతమున చేయు అన్నదానం శుభ ఫలప్రదము. ఈ వ్రతమాచరించిన వానికి పునర్జన్మయుండదు అని సత్యవ్రతుడు మాఘస్నాన వ్రతఫలమును పెక్కు విధములుగా వివరించెను. సుమిత్రుడును వారికి తాను చేసిన పాపమును గురువు చెప్పిన ప్రాయశ్చిత్తమును వివరించెను. అప్పుడు వారు మాఘస్నానమును 3 దినములు చేసిన సర్వపాపములు నశించును. కావున ఈ మాసమున ఇంకనూ 3 దినములు మిగిలి ఉన్నది.
ఈ 3 దినములను మాఘస్నానం ఆచరించి ప్రాయశ్చిత్తంగా గంగా తీరమున తపం చేయమని సుమిత్రునకు హితం పలికిరి. సుమిత్రుడును వారి మాట ప్రకారం మాఘమాసం చివరిలో మిగిలిన 3 దినములను మాఘస్నానం చేసి గంగా తీరమునకు పోయి ప్రాయశ్చిత్త తపమును ఆరంభించెను. నిశ్చలమైన అతని తపము తీవ్రమై వర్ణింపరాని తీరులో ఉండెను. ఈ విధంగా 12 సంవత్సరములు గడిచినవి. అయినను మానక అతడిట్లు తపమాచరించుచు చక్రపాణియగు శ్రీహరి కృపా విశేషములను పొంది అనుగృహీతుడై మాఘస్నాన ప్రభావంచే గంగాతీర తపశ్చర్యచే కేవలం ప్రాయశ్చిత్తమునే కాక మోక్షమును కూడా పొందెను. పార్వతి, నీవడిగిన సుదేవ శిష్యుడగు సుమిత్రుని వృత్తాంతమును పూర్తిగా చెప్పితిని. సుమిత్రుని పాప వినాశనమును పుణ్యప్రాప్తిని వివరించుచు ఈ కథను మాఘస్నానం చేసిన వాడు శ్రీహరి పూజానంతరం ఒకసారి చదివినను వైకుంఠమునకు చేరును. వాని పితృదేవతలు తమ పాపములను పోగొట్టుకొని వైకుంఠం పొందుదురు. ఛందోవిహీనమైన మంత్రము, ఓంకారం లేని తపస్సు, మాఘస్నాన పూజాదులు లేని ధర్మాచరణ వ్యర్థములు సుమా అని శివుడు పార్వతికి వివరించెను. MAGHA PURANAM 4వ అధ్యాయం.